Sir నమస్తే అండి. మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సూర్య వెంకన్న అండి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తూ ఉంటామండి.
ఓకే. మరి ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే ఒక రైతుకు వచ్చేటప్పటికి మొత్తం అంతా చాలా చిరాగ్గా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను దగ్గర దగ్గరగా 15 ఎకరాలు వ్యవసాయం చేస్తాను, వరి వ్యవసాయం చేస్తాను.
ఓకే.
ఇది దాళవాయికి వచ్చేటప్పటికి మేము కాటా కాటా వేసుకుంటున్నాం. అదే మామూలుగా మిల్లుల కాడికి వెళ్ళేటప్పటికి నూకైపోతున్నాయి అని, ఇవి అయిపోతున్నాయి అని, డబ్బులు కట్ చేస్తాం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు నల్లజర్ల మండలంలో చేస్తాను నేను వ్యవసాయం, సింగరాజపాలెం. అక్కడికి వెళ్ళేటప్పటికి పెకచరపాలెం వెళ్ళేటప్పటికి కాటా ఎక్కేటప్పటికి పక్కన పెట్టేసి బండి ఒక టన్నుకొచ్చి 40 కేజీలు కట్ చేసేస్తున్నారు. ఏంటని అడిగితే ఇది పైనుంచి వచ్చింది అని అడుగుతున్నారు. ఇదేంటండి ఇప్పుడు ఇలా జరుగుతుంది ఏంటండి అంటే సమాధానం చెప్తలేదు. అదొకటి. సంచులు నాడింగేస్తలే, సంచులు చాలా హింసలు పెడుతున్నారు, లారీలు వత్తలే, అదొకటి. తర్వాత 9 గంటలు కరెంట్ ఇచ్చేవాడు మొన్నటిదాకా, ఇప్పుడు 7 గంటల కరెంట్ ఇస్తున్నాడు. సేలు మొత్తం అన్నీ ఎండిపోయినాయి. రైతు అవస్థ అసలు బాలే. ఏమి ఇచ్చేస్తున్నాడండి? కరెంట్ బిల్లుల్లో మాకే ఇస్తున్నాడు. ఏమి ఇస్తున్నాడు? అది ప్రజలకు తెలుస్తలేదు, అది మా సొమ్ము మాకే పెడుతున్నాడు. ఇప్పుడు ఇన్నాళ్ళు కరెంట్ బిల్లు ఎంత వచ్చేది? 200, 150 వచ్చేది. ఇవాళ ఎంత వస్తుంది కరెంట్ బిల్లు? 500, 600 వస్తుంది. 200, 300 వచ్చే కరెంట్ బిల్లు ఇలా 500 వస్తుంది. అప్పుడు ఆ ఎగంలో ఎంత ఉండేది? కందిపప్పు, ఉల్లిపాయలు ఇవన్నీ 70 రూపాయలు, 60 రూపాయలు. ఇప్పుడు ఎంత ఉంది? 200, 300 ఉంది. మొత్తం అంతా మా సొమ్ము మాకే పెడుతున్నాడండి. ఏం చేసాడు అసలు? ఏమీ చేయలే. మాకైతే పరిపాలన పోలే. ఈడే కానీ మళ్ళీ కానీ వస్తే మా రైతులు మొత్తం నాశనం అయిపోతారు. రైతు వ్యవస్థ అసలు లేదు. ఇప్పటికే సగం నాశనం అయిపోయారు. ఇంకా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే అసలు కింటా కూడు కూడా దొరకదు. వాస్తవం అండి అది.